హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ ఒక మంచి మనీ సేవింగ్ ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చాను. మనం ఒక ఫిఫ్టీ డేస్ కానీ ఇలా మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని మనీ సేవ్ చేస్తే మనము యాభై రోజులు కనుక ఇలా ప్లాన్ చేసుకుంటే ఎంత గోల్డ్ కొనొచ్చో తెలుసా? అసలు ప్రతి ఒక్కళ్ళు ఈజీగా సేవ్ చేయగలిగినటువంటి the best money saving challenge అంటాను. ఇది స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఈవెన్ పిల్లలే కావచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళని, పూర్ పీపుల్ అయినా ఎవరైనా కూడా అసలు మేము సేవింగ్సే చెయ్యట్లేదు, మేము ఎలా వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంది, అసలు సేవింగ్కి మేము ఎలా స్టార్ట్ చేయగలుగుతాము, లేదా ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసాము మేము సేవింగ్స్ ఎలా చేసుకోగలుగుతాము, తక్కువ అమౌంట్తో మేము సేవింగ్ చేయగలుగుతామా, అసలు ఎలా సేవింగ్ చేస్తే మేము గోల్డ్ని కొనుక్కోగలుగుతామా, అసలు ఇంకైనా మేము గోల్డ్ కొనేదానికి మాకు ఛాన్స్ ఉందా, మేము మనీ సేవింగ్ ఛాలెంజెస్ అంటున్నారు, ఓ వేలు లక్షలు మాకైతే మిగలదు, ఓహో అంటే కన్నా కష్టంగా ఒక పదో ఇరవయో, ఓహో అంటే యాభై రూపాయలు ఎత్తి పక్కన పెట్టడమే చాలా కష్టంగా ఉంది, మేము మనీ సేవింగ్ ఛాలెంజ్ చేయగలుగుతామా అనేది మీరు అనుకుంటా ఉన్నట్లయితే మీకు సూటబుల్ అయినటువంటి the best money saving challenge. అది వంద రోజులు, రెండు వందల రోజులు, లేదా మూడు వందల అరవై ఐదు రోజులు నేను చెప్పట్లేదు, ఒక్క యాభై రోజులు. ఏ పనైనా మూడు నెలలు అలవాటు పడితే నాలుగో నెలలు ఆటోమేటిక్గా వస్తుంది అంటారు. కానీ నేనైతే ఒక్క యాభై రోజులకి మనం గనక ఇలా ప్లాన్ చేసుకుంటే అది ఎలా ఏమిటి అంత క్లియర్గా నేనైతే నేను సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని అయితే స్టార్ట్ చేశాను. మీతో అది షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. అది ఎలా అంటే డిప్పు టైప్లో అనమాట, స్లిప్పులు రాసుకుంటున్నాను. అది వన్ టూ త్రీ అట్లా. మనము ఫిఫ్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ అనుకున్నాం కదా, ఇక్కడైతే ఫిఫ్టీ స్లిప్పుల్లో నేను వన్ ఒకటి నుంచి యాభై వరకు నెంబర్లు రాసేసాను. ఆ నెంబర్లు చిన్న అంటే చిన్న డబ్బులు పెడితే షేక్ చేస్తే షేక్ అవ్వట్లేదు కదా, అందుకనేసి నేను ఈవెన్ క్యారీ బాక్స్లో పెడతాము షేక్ అవుతుందేమో అని అయితే చూసా. కానీ ఇందులో కానీ పెద్ద షేక్ అయ్యేటైతే ఏమనిపిలా, అంటే ఏ డిప్ వస్తుంది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం మనకి ఎగ్జైటింగ్ ఎగ్జైట్మెంట్ అనేది మిస్ అవ్వదన్నమాట. అది ఎలా అంటే కొంచెం పెద్ద డబ్బా ఒకటి, ప్లాస్టిక్ డబ్బా ఒకటి, పెన్స్ డబ్బా అనమాట పిల్లలది ఇది, అది ఖాళీ అయిపోయిన డబ్బా ఉంది కదా, దాంట్లో అయితే నేను ఈ స్లిప్లన్నీ వేసేసుకొని ఫిఫ్టీ స్లిప్సే రాసా. ఫిఫ్టీ డేస్కి ఫిఫ్టీ స్లిప్స్. యాక్చువల్గా ఇందులో ఎత్తి మనము ఒక స్లిప్ తీసుకొని ఆ అమౌంట్ని చూసి మళ్ళీ అదే స్లిప్ దాంట్లోనే వేసి పెట్టేసుకొని చేసుకోవచ్చు. కానీ మనము ఫిఫ్టీ డేసే అనుకున్నాం కాబట్టి ఫిఫ్టీ డేస్కి మనము రోజుకొక స్లిప్ తీసి ఆ స్లిప్ని వచ్చి ఇంకొక డబ్బాలో వేసి పెట్టేసుకుంటాము. అందులో ఎంత ఫిగర్ అయితే అమౌంట్ ఉందో ఆ యొక్క అమౌంట్ మనము బాగా షేక్ చేసాం కదా, షేక్ చేసిన తర్వాత ఒక టిప్పు నెంబర్ తీస్తాం అనమాట. ఇందులో ఎంత అమౌంట్ అంటే యాభై రావచ్చు, నలభై రావచ్చు, నలభై ఐదు రావచ్చు, నలభై ఎనిమిది అయితే వచ్చింది. సో ఫార్టీ ఎయిట్ రూపీస్ మనమైతే ఈరోజు హుండీలో వేసేయాలన్నమాట. అంటే ఏ నెంబర్ అయితే వస్తుందో అంత అమౌంట్ని ఎత్తి మనము హుండీలో వేసుకుంటా వస్తే కంప్లీట్గా ఫిఫ్టీ డేస్ అయ్యే లోపల మన దగ్గర ఎంత అమౌంట్ వస్తుంది. సో ఆ వచ్చినటువంటి అమౌంట్తో మనం గోల్డ్ ఎలా కొనుక్కోవచ్చు, ఎన్ని గ్రామ్స్ గోల్డ్ అయితే వస్తుంది, ఎలా సేవ్ చేసుకుంటా వెళ్ళాలా మనము. సో నేను ఒక టూ ట్వంటీస్ను ఎయిట్ రూపీస్ చేంజ్ అయితే వేసేసా, ఫార్టీ ఎయిట్ రూపీస్ కదా. అలా డైలీ మనము దేవుడి రూమ్లో పెట్టేసుకొని స్నానం చేసి దీపం పెట్టేటప్పుడన్నా వేసుకోవచ్చు. అట్లా కాదు, నేను పని నుంచి వస్తాను, డైలీ నాకు ఇన్కమ్ వస్తుంది, ఒక యాభై రూపాయలు నేను మిగిలి పెట్టగలుగుతాను. సో నా ఎదురుగా కళ్ళు ఎదురుగా ఉంటే నేను ఒక డిప్లా తీసి అందులో ఎంత అయితే అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్ని తీసుకెళ్ళి డిప్లో అంటే చూసి ఎంత అమౌంట్ ఉందో ఆ డిప్లో ఎంత వస్తుందో దాన్ని ఎత్తి నేను డబ్బాలో వేసి పెడతాను. ఇలా బాక్స్లో కానీ లేదా హుండీలో కానీ వేసుకుంటాము. ఒక డెడికేషన్తో ఈ పని చేసుకుంటా వెళ్ళాము అంటే మన కంప్లీట్గా ఫిఫ్టీ రో ఆ యాభై రోజులు ముగిసేసరికి మన చేతిలో ఒక అమౌంట్ అయితే ఉంటుంది. అస్సలు మేము సేవింగ్స్ చేయట్లేదు. పిల్లలు కానీ అంటే పాకెట్ మనీ కింద ఇచ్చినా కానీ వాళ్ళు జనరల్గా అవి ఇవి అట్లా స్నాక్స్ అవి తినేస్తూ ఉంటారు కదా, వాళ్ళ చేతిలో కానీ ఇది కొంచెము ఎలా అనిపిస్తే మ్యాజికల్గా అనిపిస్తుంది. సో ఒక లాటరీ డిప్ తీసినట్లు అనిపిస్తుంది, కొంచెం ఎగ్జైటీగా ఫీల్ అవుతారు. ఇట్లా తీసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని సేవ్ చేయడం వల్ల వాళ్ళకి ఆటోమేటిక్గా సేవింగ్ అనేది అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ తక్కువ తక్కువ అమౌంట్స్ కాబట్టి ఈజీగా ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు కానీ, జాబ్ లేని వాళ్ళు కానీ, హౌస్ వైఫ్స్ కానీ సేవ్ చేయొచ్చు అనమాట. ఈ మెథడ్ ఒకటి. ఇంకొక మెథడ్ ఏంద్రా అంటే నేను ఫాలో అయ్యే మెథడ్లో ఇదొకటి అనమాట. పర్సులు మెయింటైన్ చేస్తా, ఒక నాలుగైదు పర్సులు గోల్డ్ షాప్స్కి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ పర్సులు అయితే ఇస్తూ ఉంటారు, చిన్నవి పెద్దవి మీడియం సైజువి. కొంతమంది సెంటిమెంట్ రెడ్ కలర్ పర్సులో పెడితే అమౌంట్ పెరుగుద్ది అనేసినని, కొంతమందికి ఏమంటే అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ పర్సెస్ పెడతారనమాట. కొంతమంది వంద నోట్లు ఒక దాంట్లో, రెండు వందల నోట్లు ఒక దాంట్లో, ఫైవ్ హండ్రెడ్ నోట్లు ఒక దాంట్లో, యాభైలు ఒక దాంట్లో, పదిలో ఒక దాంట్లో, ఇంకా చిల్లర్లు ఒక దాంట్లో వేస్తూ ఉంటారు. సో మనం బజార్కి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదా మనకి ఏదైనా ఇన్కమ్ వచ్చింది, ఆ వచ్చిన డబ్బుల్ని మనం ఖర్చు పెట్టకూడదు అన్నప్పుడు కొంచెం కొత్త నోట్లు ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి కదా, వాటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పర్సులో పెట్టేసుకోవడం అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా అమౌంట్లు ఇట్లా వేసి పెట్టుకుంటా ఉన్నామనుకోండి, ఒక మంచి ఫిగర్ అమౌంట్ మన చేతికి వచ్చినప్పుడు దాన్ని మనము తీసుకొని గోల్డ్ కొనడానికి కానీ, లేదా ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ, సేవింగ్స్ పెట్టడం కానీ, లేదా ఇట్లా మ్యూచువల్ ఫండ్స్లో కానీ, లేదా ఒక్కసారిగా ఫిక్స్డ్ అమౌంట్లు వేయడం కానీ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర అసలు రూపాయి మిగలటం లేదు, అసలు డబ్బులు ఏం చేతిలో నిలవట్లేదు అనుకునే వాళ్ళు కూడా కాయిన్స్ బజార్కి వెళ్ళొచ్చినప్పుడు మిగులుతూ ఉంటాయి కదా, ఓ కాయిన్స్ కానీ చిల్లర్లు కానీ ఇట్లా ఒక పర్స్ నిండా పోసేసుకున్నాం అనుకోండి, అది పెద్ద అమౌంట్ అయితే మనకి చేతికి వస్తుంది అనమాట.
ఒక్కొక్క అమౌంట్తో ఒక్కొక్క గోల్డ్ కొనాలా అనేది టార్గెటింగ్ పెట్టుకోవాలన్నమాట. ఫిఫ్టీ డేసా, హండ్రెడ్ డేసా, త్రీ హండ్రెడ్ డేసా, ఇయర్లీ వన్సా, సిక్స్ మంత్స్ వన్సా, అట్లా టైం డ్యూరేషన్ పెట్టుకొని మన దగ్గర ఎంత మిగులుతుందో అంత వేసుకుంటా వెళ్ళి వాటిని కౌంట్ చేసి ఒక పెద్ద ఫిగర్ అయితే వస్తుంది. సో మనము అలా ప్లాన్ చేసుకోవడం అనమాట. నేను ఇప్పుడు ఫిఫ్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్లో నేను ఎంత అమౌంట్ సేవ్ చేశాను అంటే ఎగ్జాక్ట్గా twelve hundred and seventy five rupees అయితే సేవ్ అవుతుంది. సో ఇలా వచ్చిన అమౌంట్తో దాదాపు hundred and fifty milligrams gold coin అయితే కొనేసుకోవచ్చు అనమాట. ఒక ఫిఫ్టీ డేస్లో అసలు మేము రూపాయి కూడా మిగిలిపెట్టలేదు అనుకునే వాళ్ళు కానీ, లేదా కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కానీ ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చండి. నా